ఒరిస్సాలో ఒక దారుణం, ఒక ఆకతాయి చేసినటువంటి పని వల్ల విద్యార్థులు కళ్ళు పోగొట్టుకునే పరిస్థితికి వచ్చేసారు. శుక్రవారం రాత్రి విద్యార్థులు పడుకున్నారంట. గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఒక ఆకతాయి వారి కళ్ళు మీద మొత్తం ఎనిమిది మంది విద్యార్థుల పైన ఆ కళ్ళు పైన ఫెవికిక్ పోసేసాడంట. వాళ్ళు ఆ గాఢ నిద్రలో ఉండడం వల్ల వాళ్ళకి అర్థం కాలేదు. తరువాత వాళ్ళు ఉదయం లెగిసేటప్పుడు వాళ్ళు కళ్ళు తెరుచుకోలేదు. దాంతో వాళ్ళు గోల గోల చేస్తే ఏంటి అని మిగతా వాళ్ళు వచ్చి చూస్తే వాళ్ళ పైన ఏమొచ్చేసి ఫెవికిక్ పోసారు. వెంటనే వాళ్ళు ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ పుల్బానీలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తే వాళ్ళు వెంటనే జిల్లా ఆసుపత్రికి తీసుకెళ్ళమంటే అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత డాక్టర్లు తొందరగా, అంటే ఇది ప్రమాదకరమైనటువంటి పరిస్థితే కానీ సకాలంలో తీసుకురావడం వల్ల చూపుకి ఏం ప్రమాదం లేదు, కాకపోతే చిన్న ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు భవిష్యత్తులో ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఈ ఫెవికిక్లో ఏదో గ్యాస్ ఉంటుందట, ఆ గ్యాస్ కనుక విడుదలయ్యి కంట్లోకి వెళ్ళిపోతే నరాలు దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. కానీ ఇది ఏడుగురికి మాత్రం పర్వాలేదు, ఒక అబ్బాయికి మాత్రం కొంచెం పరిస్థితి విషమంగా ఉందంట, కళ్ళు పోయే పరిస్థితిలో ఉన్నట్లు చెప్తున్నారు డాక్టర్లు అయితే. ఆ అబ్బాయికి కూడా మ్యాక్సిమం పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్ళి అయినా సరే కళ్ళు వచ్చేలా చేద్దామని డాక్టర్లు చెప్తున్నారు. వెంటనే ఆ పాఠశాల ప్రిన్సిపాల్ని అయితే సస్పెండ్ చేయడం జరిగింది. ఈ పుల్బానీలో ఉన్నటువంటి ఒక ఆశ్రమ పాఠశాల అది. ఎంతో మంది పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుకునేటువంటి ఆ ఆశ్రమ పాఠశాలలో ఒక ఆకతాయి చేసిన పని వల్ల ఈరోజు ఎనిమిది మందికి చూపు పోయే పరిస్థితి వచ్చింది. అయితే సకాలంలో తీసుకెళ్లడం వల్ల ఒక వరకు మంచిదే, కానీ వాళ్ళకి ఎఫెక్ట్ పడుతుందంట. ఒక ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత కంటి మీద ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు డాక్టర్లు. అయితే అప్పటి వరకు పర్వాలేదు, అది కూడా ఏంటంటే కొంచెం స్పెట్స్ పెట్టుకున్నా పర్వాలేదు, కవర్ చేయొచ్చు. కానీ ఒక్క అబ్బాయికి మాత్రం పూర్తిగా పోయే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. ఎలాంటి ఆకతాయి పనులు చూడండి, ప్రాణాల మీదకి తెచ్చుకునే ఆకతాయి పనులు. ఆ అబ్బాయి కావాలనే చేశాడా లేకపోతే ఇప్పుడు మిగతా సిబ్బంది మీద కూడా అనుమానిస్తున్నారు. జిల్లా కలెక్టర్ అయితే మాత్రం మొత్తం అందరినీ విచారించమని ఆదేశాలు ఇచ్చాడు. అందరినీ ప్రస్తుతానికి సిబ్బందిని అందరినీ కూడా విచారిస్తున్నారు. కాకపోతే హెడ్ మాస్టర్ మీద మాత్రం సస్పెన్స్ వేసేశారు. ఈ నిజానిజాలు తెలిసే వరకు, అలాగే చేసినటువంటి వాడు ఎవడు, పిల్లోడు ఆకతాయి పని చేశాడా, సరదాకి చేశాడా, లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా చేశారా? మన పాఠశాలల్లో కూడా ఇలాంటి ఆకతాయి పనులు ఉంటాయి ఒక్కొక్కసారి.